నా పేరు Emani Manikanta. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం, కొత్త పిచ్చోడు పొద్దెరగడన్నట్టు యాంకర్ శ్యామల వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి ఇవ్వగానే మీడియా ముందుకొచ్చి పిల్లికి బిచ్చం పెట్టని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లు ఎలా సంపాదించారని మాట్లాడుతూ ఉంది. అమ్మా శ్యామల, కొంచెం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి విషయం పక్కన పెడితే నువ్వు ఏ పార్టీ అయితే ఇప్పుడు నీకు అధికార ప్రతినిధి ఇచ్చిందో ముందు ఆ పార్టీ గురించి, ఆ పార్టీ నాయకుల గురించి మాట్లాడుకుందాం. ఇదే జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగుకి ముందు ఆయన చూపించిన ఆస్తుల విలువ తొమ్మిది లక్షలు మాత్రమే. మరి రెండు వేల తొమ్మిది తర్వాత ఆయన కట్టిన ట్యాక్సే ఎనభై కోట్ల పైన. ఒక్క ఐదు సంవత్సరాల్లో ఆయన అన్ని కోట్లు ట్యాక్స్ కట్టాడంటే ఆయన ఎంత దోచుకున్నాడు. ఆ రోజుల్లో అధికారికంగా ఆయన దోచుకున్న విలువ నలభై మూడు వేల కోట్లు. ఆయన మీద ముప్పై ఒక్క సిబిఐ కేసులు ఉన్నాయి, అందులో పదకొండుకు పైన ఈడీ కేసులు ఉన్నాయి. ఏం మాట్లాడుతావు దీని గురించి నువ్వు? మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన అధికారంలో ఉండి దోచుకున్నది ఎంత? ఋషికొండ ప్యాలెస్కి ఆయన పెట్టింది ఎంత? తాడేపల్లి ప్యాలెస్లో ప్రభుత్వ ఖర్చు పెట్టి యాభై కోట్లు ఆయన సెట్ చేయించుకున్నాడు. ప్రభుత్వ కార్యకలాపాలన్నీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన చేశాడు. దీని గురించి నువ్వేం మాట్లాడతావు? మరి ఇసుకలో దోచిందంత, ఐదేళ్ల అధికారంలో ఇసుకలో ఉండి దోచిందంత, ఉచిత పథకాల పేరుతో దోచిందంత, జగనన్న కాలనీల పేరుతో దోచిందంత, అన్నీ వస్తాయి ఆధారాలతో సహా. త్వరలోనే, తొందరపడమాక. ఎవడెంత దోచుకున్నాడు, ఎవడెంత దాచుకున్నాడు అన్నీ ఆధారాలతో సహా లెక్కలతో సహా బయటకు వస్తాయి. కొంచెం తొందరపడొద్దు. అదేవిధంగా ముందు చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చేది రెండు ఎకరాలు రెండు లక్షల కోట్లు కాదు. దీని దగ్గర మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? వైసీపీ పార్టీకి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఈరోజు రెండు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు దోచుకున్నారని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎవరైనా సరే ఒక్క ఆధారం ఉంటే తీసుకొచ్చి బయట చూపించండి. జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్లు దోచుకున్నాడని ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి ఆధారాలు ఆధారాల రూపంగా. ఏం మాట్లాడుతావు? కొంచెం అన్నా సిగ్గుండాలా నీకు మాట్లాడడానికి? ఒక అధికార ప్రతినిధి నీకు ఇవ్వగానే సరే మీడియా ముందుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడేయాలి, ఏదో విషయం కక్కేయాలి, ఏదో ఒకటి చెప్పేయాలని చెప్పి నువ్వు మాట్లాడుతుంది తప్ప దీనిలో ఏమాత్రం కూడా వాస్తవం లేదు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చేది రెండు ఎకరాలు రెండు లక్షల కోట్లు కాదు. ఒకసారి హైదరాబాద్ డెవలపింగ్ చూడు, హైటెక్ సిటీ చూడు, మాదాపూర్ చూడు, హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్స్ చూడు. ఆయన అనుభవం ఈరోజు హైదరాబాద్ని అలా అలా తీర్చిదిద్దింది. మరి అలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ కావాలి. కనీసం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఏదో కూడా చెప్పుకోలేని దిక్కు దిక్కుతోతని స్థితిలో ఉండిపోయాం ఆంధ్ర ప్రజలు మేము.
ఈరోజు కొత్తగా రాజధాని కావాలి, హైదరాబాద్ లాంటి రాజధాని మన ఆంధ్రప్రదేశ్ కావాలి, నవ్యాంధ్ర నిర్మాణం జరగాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కష్టాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఒక కూటమి ప్రభు కూటమిగా ఏర్పడి బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమిగా ఏర్పడి ఎన్నో కష్టాలు పడి ఈరోజు కూటమి ప్రభుత్వం స్థాపించారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డెవలపింగ్ జరిగిద్ది, రాజధాని కడతారు. నీకు మాత్రం ఒకటే చెబుతా ఉన్నాం, గుర్తుపెట్టుకో. నీలాగా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డిని నమ్మి బలిపశువులు అయిపోయారు. ఈరోజు వాళ్ళకి అధికారం లేదు. ఎక్కడో బెంగళూరులో, హైదరాబాద్లో హోటల్లో తలదాచుకునే పరిస్థితులు ఉన్నారు. కొంతమంది జైళ్ళల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని నమ్మి నువ్వు బలిపశువు కావద్దు. నువ్వు కొత్తగా వచ్చినట్లున్నావు, కొంచెం ఆచి చూచి మాట్లాడితే మంచిదని, అణిగిమణిగుంటే మంచిదని నీకు సలహా ఇస్తున్నాం, సూచిస్తున్నాం. నువ్వు మితిమీరి మాట్లాడితే నీ మీద చర్యలు కూడా తప్పవని హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై హింద్.